Hi hello welcome to my channel. ఇవాళ వచ్చేసి చాలామంది పెరుగు చాలా ఇస్- చాలామందికి ఇష్టం ఉండదు కదా, సో వాళ్ళ కోసం ఇదైతే ఆ, ఒక ఆనియన్, ఒక క్యారెట్ అండ్ ఒక టమాటో, పచ్చిమిర్చి ఈ నాలుగు తీసుకొని, నాలుగు తీసుకున్న తర్వాత ఆనియన్స్ షార్ట్గా కట్ చేయకుండా పొడుగ్గు చీరికలుగా కట్ చేసుకోండి. సో మజ్జిగ చారులోకి అవి మధ్య మధ్యలో మనకి తగులుతూ ఉంటే కొంచెం మంచిగా అనిపిస్తుంది, టేస్ట్ బాగుంటుంది.
అండ్
దీంట్లో కూడా కొత్తిమీర ఉంటుంది కదా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. సో బాగుంటుంది అది లాస్ట్లో కొంచెం యాడ్ చేసుకుంటే. యాక్చువల్లీ ఈ రెసిపీ వచ్చేసి మా మదర్ రెసిపీ. సో యాక్చువల్లీ నేను మజ్జిగ అనేది తి తినేదాన్ని కాదు, ఎవరైనా పక్కన తిన్నా కానీ ఆ స్మెల్కి కడుపులో తిప్పేసేది.
సో
స్టిల్ ఇప్పుడు కూడా నేను పెరుగు అయితే తిన్ను, ఇలా మజ్జిగ చారు చేసుకుని అయితే తింటాను. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైతే మజ్జిగ తిన తినను అనుకున్న వాళ్ళు ఇలా అయితే ట్రై చేసి చూడండి ఒక్కసారి. సో కంపల్సరీ మీకు చాలా అంటే చాలా నచ్చుతుంది, ఒక్కసారి ట్రై చేసి అయితే చూడండి. యాక్చువల్లీ చాలామందికి మజ్జిగ, కర్డ్ ఇవన్నీ తినక మనకి బాడీ హీట్ చేస్తుంది కదా. సో అలాగా ఇది అవుతున్నప్పుడు మనం ఇలా ట్రై చేసి తాగితే కనుక బాగుంటుంది. మనం రైస్లోనే వేసుకుని తినొచ్చు, డైరెక్ట్గా కూడా తినొచ్చు, బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్, ఇది క్యారెట్ ఇవన్నీ కోసుకుని పెట్టుకున్నాం కదా. సో ఒక గిన్నె తీసుకుని దాంట్లో సాల్ట్ అండ్ కారం కూడా యాడ్ చేసుకోండి, పసుపు కూడా యాడ్ చేసుకోండి. దాంట్లో మీ దగ్గర కొంచెం గడ్డ పెరిగే తీసుకోండి, ఎందుకంటే పలుచగా ఉన్నది అంత టేస్ట్ అనిపించదు నాకైతే. సో అందుకని చెప్పేసి నేను గడ్డ పెరిగే తీసుకుంటాను. సో నాకు ఇక్కడ పెరుగుని మన ఇండియాలో కానీ ఎక్కడైనా గడ్డ పెరుగు ఉంటుంది కదా, సో దాన్ని చూసినప్పుడు నాకు ఏమనిపిస్తుంది అంటే మన ఇంట్లో కూడా తోడు పెట్టుకున్నప్పుడు మొక్కల కింద వస్తాయి కదా. సో మీరు వీడియోలో చూస్తున్నారు కదా, సో మొక్కల కింద పడుతున్నది. సో దాన్ని చూసినప్పుడు నాకు అనిపిస్తుంది జున్ను ఐడియా ఉందా? సో ఎవరికైనా తెలిస్తే వాళ్ళకి అర్థమవుతుంది, జున్ను ముక్కల కింద ఉంటుంది కదా, సో అలా అనిపిస్తుంది నాకు. సో చాలామంది తెలంగాణ వాళ్ళు జున్నునైతే కనుక విరగ్గొట్టి, అదే పా గ్యాస్ మీద విరగ్గొట్టి తింటారు. మనం ఆంధ్రాలో అయితే కనుక మ్యాక్స్ మోస్ట్లీ స్టీమ్ చేసుకుని తింటాము. సో అదే గడ్డల్లా వస్తుంది, అలా తింటాం అన్నమాట. సో ఈ పెరుగుని చూస్తే నాకు అది గుర్తొచ్చింది, జున్ను అనేది గుర్తొచ్చింది. నెక్స్ట్ వచ్చేసి పెరుగు అన్నీ వేసుకున్న తర్వాత దాన్ని మంచిగా కలుపుకోండి.
మనం
ఆల్రెడీ దీంట్లో పచ్చిమిర్చి అనేవి యాడ్ చేసాం కాబట్టి కారం ఎక్కువ అయితే వేసుకోవద్దు, జస్ట్ కొంచెంగా వేసుకోండి. సో వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు కూడా, సాల్ట్ కూడా టేస్ట్ చూడండి. ఉప్పు ఎక్కువైతే తక్కువైనా ఎక్కువైనా ఒకసారి టేస్ట్ చూసుకుని వేసుకోండి. అండ్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఈ కన్సిస్టెన్సీలో వచ్చేటట్టుగా చూసుకోండి. టేస్ట్ ఎలా అయితే బాగా అనిపిస్తుంది. సో పలుచగా చేసుకుంటే నీళ్ళు నీళ్ళుగా అనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి నాకు ఇలా అయితే ఇష్టము. సో నాకులా మీలో ఎవరైనా ఇలా కర్డ్ తినలేని వాళ్ళు ఉంటే కనుక ఇలా అయితే ట్రై చేసి అయితే చూడండి.
నా
వన్స్ మీరు ఒకసారి ట్రై చేశారు, ఒకసారి తిన్నారు అంటే కనుక నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ తింటారు. సో చాలా బాగుంటుంది. సో ఇక కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు నెక్స్ట్ తాలింపు అయితే పెట్టేసుకుందాము. సో దీనికి కొంచెం ఆయిల్ వేసుకొని, అండ్ నేను మీకు ఒక విషయం చెప్పాలనుకున్నాను. ఆయిల్ వేసుకుని తాలింపు వేసుకున్న తర్వాత గ్యాస్ ఆన్లోనే ఉండగా మనం మజ్జిగ అయితే వేసుకోకూడదండి. అలా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇరిగిపోతుంది మజ్జిగ. అంటే తాలింపు వేసుకుని కింద మంట పెట్టి తాలింపు వేసుకుంటే కనుక మజ్జిగ బాగోదు. సో తా మజ్జిగ చారులా అనిపించదు. సో మొత్తం అంతా ఇరిగిపోతుంది, బాగోదు. సో అందుకని చెప్పేసి గ్యాస్ ఆఫ్ చేసుకుని మజ్జిగ అయితే వేసుకుని మనం కలిపి పెట్టుకున్నది. సో ఇప్పుడు పోపు వేసుకోవడానికి జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసుకోండి. అండ్ కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. కొంచెం అది హీట్ అయిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మజ్జిగ చారుకి మెయిన్ ఇదేనండి, తాలింపు పెట్టుకోవడం వల్లనే మజ్జిగ చారు టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. మీరు ముందు నేను ఏదైతే కలిపి పెట్టానో అప్పుడు నార్మల్గానే ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు రైతా బిర్యానీ వాటిలోకి రైతా వేసుకుని తింటారు కదా, సో అలా ఆ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు నేను ఏదైతే కలిపి పెట్టుకున్నానో. సో వన్స్ మనం ఇలా తాలింపు అవి వేసుకున్న తర్వాత అప్పుడు టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. సో అప్పుడు కమ్మగా అనిపిస్తుంది, తినేటప్పుడు బాగా అనిపిస్తుంది. ఈ మజ్జిగ చారు చేసుకుని తినేటప్పుడు మనకి సైడ్ ఏదైనా ఫ్రై ఐటమ్స్ ఏదైనా పర్లేదు. సో ఆ ఫ్రై ఐటమ్స్ యాడ్ చేసుకుని ఈ మజ్జిగ చారు వేసుకుని తినేస్తే అయిపోతుంది ఆ రోజు. పర్సనల్లీ నాకైతే కనుక ఈ మజ్జిగ చారు ఒకటి ఉంటే సరిపోతుంది. దీంతో మొత్తం అన్నం మొత్తం తినేస్తాను. అండ్ దీంట్లోకి నా చికెన్ ఒకటి అండ్ పొటాటో ఫ్రై ఒకటి, ఆ రెండు చాలా బాగుంటాయి. ఒకసారి ఇలా మజ్జిగ చారు చేసుకున్నప్పుడు మీరు అలా ట్రై చేసి చూడండి. అలా ట్రై చేసి చూసి నాకు కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ తాలింపు అయితే అయిపోయింది.
మనం.
ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న మజ్జిగ ఉంది కదా, సో కింద స్టవ్ ఇందాక చెప్పాను కదా, స్టవ్ అయితే ఆఫ్ చేసి అప్పుడు వేసుకోండి, లేదు అంటే మజ్జిగ ఇరిగిపోతుంది. ఇది మట్టికి అస్సలు మర్చిపోకండి. సో తాలింపు వేసుకుని కాసేపు తిప్పుకోండి, ఎందుకంటే మొత్తం ఆ తాలింపు అంతా దానికి పట్టాలి కదా. సో ఒక తిప్పుకొని అప్పుడు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఆగిన తర్వాత అప్పుడు తినండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Curd heater's ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియో చూసి ఇలా ట్రై చేసి తినండి. మీరు తిని ఒకసారి ట్రై చేసిన తర్వాత అప్పుడు నాకు కామెంట్ చేయండి. I hope మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. నా ఛానల్ ఇంకా మీకు సబ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.